చూశారు, చాలా క్లాసెస్ తీసుకున్నారు. ఒక సీనియర్ రిసోర్స్ పర్సన్. పేరెంట్ కౌన్సిలింగ్లో సార్కి అసలు కంపారిజన్ లేదు. సో మీ అందరూ ఈ ప్రోగ్రామ్ని అటెండ్ అయ్యి మీ డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ తర్వాత డౌట్ సెషన్ కూడా ఉంటుంది. కాన్సన్ట్రేట్ చేసి వినండి, ఎందుకంటే ఇది క్లాస్ లాగా ఉండదు. సార్ కొంచెం ఇంటరాక్టివ్ లాగా, అంటే మీ తరఫు నుంచి కూడా కొంతమంది మాట్లాడేలాగా సార్ ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. సో అది ఈరోజు program speciality. So I take over sir.
Good afternoon అండి. ఇలాంటి గ్రూప్ పేరెంట్ ట్రైనింగ్ చాలా సందర్భాల్లో రీహాబిలిటేషన్ చాలా ముఖ్యమైన ఒక స్టెప్ కింద భావించవచ్చు. ఈ group training program last time అయినప్పుడు ఓన్లీ పేరెంట్స్ ఏం చేసామంటే లాస్ట్ టైం పిల్లల్లో సక్సెస్ స్టోరీస్ తీసుకొని మాట్లాడినాం. ఈ రోజు ఈ పేరెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్లో పేరెంట్స్ సక్సెస్, మీ సక్సెస్ కావాలి మాకు. మీ సక్సెస్ ఎలా కావాలి అంటే మీరు ఈ పేరెంటింగ్ ఏదైతే చేస్తున్నారో వీళ్ళకి ఏదైతే రెగ్యులర్గా ఇన్ని ఇబ్బందులతో మీ పేరెంటింగ్ చేస్తున్నప్పుడు మీరు ఎట్లా అధిగమించారు? ఈ పేరెంటింగ్ అనేది ఒక మంచి ఈవెంట్ ఉండాలి, ఎంజాయబుల్ ఉండాలి. ఎవరైనా తల్లిదండ్రులు కోరుకుంటారా పిల్లలు ఇలా పుట్టాలని? కోరుకుంటారా? కోరుకోరు. కానీ ఒకవేళ పుట్టినప్పుడు ఎలా అవుతుంది? అలాంటి పరిస్థితిలో మీ ఎమోషన్ మీరు ఎలా గురి అవుతారు? సో అక్కడి నుండి తీసుకుందాం మనం. యాక్చువల్గా గర్భిణీ స్త్రీ గర్భిణీ ధరించినప్పుడు ఎన్నో ఆశలు ఉంటాయి. బాబు ఇలా ఉండాలి, మా హస్బెండ్ లాగా ఉండాలి, పొడుగు ఉండాలి, ముక్కు ఇలా ఉండాలి, తెల్లగా ఉండాలి, ఇలా ఎన్నో భావాలతో 9 మంత్స్ గడుపుతారు, అవునా? కానీ ఫస్ట్ టైం డాక్టర్ చెప్తాడు మీ బాబులో ఏదో ప్రాబ్లం ఉంది అని. అప్పటి నుండి మీ జర్నీ మొదలవుతుంది. అయితే అది మేము ఏం చేసాము, ఒక మోడల్ ప్రకారంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అసలు ఎమోషన్స్ మనలో ఎలా కదులుతాయి, ఆ కదలికలో మీరు ఎంత చలించిపోతారు, ఆ చంచలత్వం వచ్చాక మీ పేరెంటింగ్ ఎంత ఇబ్బంది అవుతుందనే సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ విధంగా కనబడుతుంది. చూడండి, ఫస్ట్ టైం డాక్టర్ చెప్తారు మీకు ఏమని, పిల్లల్లో ఏమో ఇబ్బంది ఉందని. ఫస్ట్ ఎమోషనల్ రియాక్షన్ మనలో కనిపించేది షాక్. షాక్ అంటే ఏంది? సడన్గా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు, డెలివరీ అయిపోయింది మదర్, అప్పుడు చెప్తారనమాట డాక్టర్, పీడియాట్రిషియన్, ఏదో ప్రాబ్లం ఉంది, పిల్లోడు ఏడవలేదు, అలాగే డిస్మార్ఫిక్ ఫీచర్స్ ఉన్నాయి, అప్పుడే ఫిట్స్ వచ్చినాయి అన్నట్టు ఎట్లా రియాక్షన్ కదలకుండా ఉంటారు. అది ఫస్ట్ రియాక్షన్ జరుగుతుంది ఎమోషనల్. సెకండ్, అక్కడ ఉంటామా? అక్కడ ఉండము. ఆ రియాక్షన్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఏమవుతుందంటే డినాయల్, ఒప్పుకో, తప్పు, ఈ డాక్టర్ తప్పు చెప్పిండు, ఈ హాస్పిటల్ కరెక్ట్ కాదు, ఈ జూనియర్ డాక్టర్ అసలు ఈ హాస్పిటల్ పేరు బాగలేదని ఒప్పుకోం, డినాయల్ స్టేట్కి వస్తాం. అక్కడ ఆగుతామా? అది ఇంకా తెలుస్తూ ఉంటుంది లోపల, బాబులో మార్పులు జరుగుతుంటాయి, అందరిలాగా నవ్వడు, అందరిలాగా అది డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్ ముందుకు వెళ్ళాడు. అప్పుడు తల్లి ఏ దానికి గురి అవుతుందంటే యాంగర్కి గురి అవుతుంది, కోపం. ఇది ఒక స్టేట్. కోపంలో ఏం చేస్తారు? విసురుకుంటారు, దగ్గర రానియరు, ఓకే, అలాంటి రియాక్షన్స్ చూపిస్తుంటారు. తర్వాత సాడ్నెస్కి వెళ్ళిపోతారు, దుఃఖం, నాకు ఎందుకు ఇలా పుట్టారు, నేనేం పాపం చేశాను, ఇలాంటి రియాక్షన్స్ మనసులో కలుగుతుంటాయి. ఆ తర్వాత మెల్లిగా డిటాచ్మెంట్కి వెళ్ళిపోతారు, ఎంటీనెస్ వస్తుంది, ఏమి పట్టించుకున్నట్టు ఉత్సాహం ఉండదు మనసులో. అక్కడ ఆ పేరెంటింగ్ కాంటాక్ట్ మిస్ అవుతారు పిల్లలతో, ఫీడింగ్ మెకానిజం కూడా మారిపోతుంది, ఫీడింగ్ యొక్క ప్రవర్తన మారిపోతుంది. తర్వాత మెల్లిమెల్లగా డిటాచ్మెంట్ అయిన తర్వాత అక్కడ ఉంటారా? ఉండరు, ముందుకు వెళ్తారు కొంచెం. అయితే నేను చెప్తున్న రియాక్షన్ అంత ఎంత ఫాస్ట్గా చెప్తున్నా అంత ఫాస్ట్గా జరగదు మార్పు, చాలా టైం తీసుకుంటుంది, మెల్లమెల్లగా మార్పు వస్తుంది. అయితే కొంతమంది పేరెంట్స్ ముందుకు వెళ్ళిపోతారు, కొంతమంది పేరెంట్స్ అక్కడే ఆగిపోతారు. ఆ తర్వాత రీఆర్గనైజేషన్, అప్పుడు కొంచెం మనకు తెలుస్తుంది, ఒక హోప్ అనేది వస్తుంది.
ఆ హోప్ ఏం తెలుస్తుంది? అర్లీ ఇంటర్వెన్షన్స్ ఉంటాయి, ఎన్ఐఎంహెచ్లో ఉంది, లేక వేరే థెరపీ సెంటర్స్ ఉన్నాయి. అప్పుడు మెల్లమెల్లగా మనం ఆర్గనైజ్ చేసుకుంటుంటాం, స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ, ఓహో ఇట్లయితే కొంచెం డెవలప్మెంట్ వస్తుంది, ఒక హోప్ క్రియేట్ అవుతుంది. ఆ తర్వాత మెల్లిగా అడాప్టేషన్కి వెళ్తాం. అంటే అడాప్టేషన్ అంటే ఏంటంటే, ఓహో బాబు లిమిటేషన్ ఇంతే, ఇంతకు మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ ఇంతలోనే మనం బాగా ప్రయత్నం చేయాలనే ఉద్దేశానికి వచ్చే స్టేట్ అడాప్టేషన్. ఇది డిఫరెంట్ రియాక్షన్స్, ఎమోషనల్ రియాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న పేరెంట్స్లో ఎంతోమంది ఈ జర్నీ చేసి ఉంటారు. చేశారా? ఏ స్టేజ్లో ఎవరైనా చెప్పగలుగుతారా? ఏ స్టేజ్లో ఉన్నారమ్మా మీరు? Very good. మీరు రీఆర్గనైజేషన్, అడాప్టేషన్, వెరీ గుడ్. అడాప్టేషన్కి వస్తే చాలా సంతోషం. ఇంకొంతమంది, అందుకనే ఇక్కడ ఉన్న మిక్స్డ్ గ్రూప్ ఉంది ఇక్కడ, పేరెంట్స్ ఫస్ట్ టైం తెలిసినప్పుడు చాలా మంది కొంచెం యాంగర్లో కూడా ఉంటారు. యాంగర్లో మా ప్రొఫెషనల్స్ మీద కూడా చూపిస్తారు. It is accepted, అది కరెక్టే. యాంగర్లో ఫ్రస్ట్రేషన్ అయిపోతారు, that is also correct. It is reaction, it is very natural and we should respect your feelings. అలాగే ముందుకు వెళ్తున్నప్పుడు ఈ అడాప్టేషన్ వచ్చిన తర్వాత ఇక ఇంకా మంచి హెల్దీ, ఇంకా హెల్దీగా ఉండాలి అని అంటే అప్పుడు రిహాబిలిటేషన్లో రెండు భాగాలు. ఒకటి పిల్లలను క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచడం, అది లాస్ట్ టైం మనం సక్సెస్ స్టోరీలో చూస్తున్నాం. ఇప్పుడు empowerment of parents. Empowerment of parents అంటే మీకు అవగాహన కలిగించాలి, ఇలాంటి పరిస్థితి, ఇంటలెక్చువల్ డిజబిలిటీ నేచర్ ఏంది, ఇలా లిమిటేషన్స్ ఏంది, మీ రియలిస్టిక్ గోల్స్ ఎలా ఉండాలి, వీటి మీద ఉండాలంటే ఇందాక సార్ చెప్పినట్టు, శ్రవణ్ రెడ్డి సార్ చెప్పినట్టు మెంటల్ హెల్త్ చాలా important. Physical health, mental health different. Mental హెల్త్లో కేవలం మనకు ఏదో అనారోగ్యంగా లేము, అనారోగ్యంగా బాగున్నాము అంటే సరిపోదు, అక్కడ మెంటల్ హెల్త్ ఉండదు అది కాదు. ఖచ్చితంగా డిజీజ్ లేకపోయినా, డిజీజ్ ఉంటే ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే మెంటల్ హెల్త్ నాకేం డిజీజ్ లేదు, నేను మెంటల్ హెల్త్ వెరీ ఫైన్ అనుకుంటాం. లేదు, మంచిగా ఆరోగ్యంగా ఉన్నా, మీ డైజెషన్, స్లీప్ ప్యాటర్న్ అన్నీ బాగున్నా ఒక్కొక్కసారి యాంగ్జైటీ, ఫియర్, తెలియని భయము ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మీ మెంటల్ హెల్త్ సౌండ్గా ఉండదు. కాబట్టి డిజీజ్ లేకుండా ఉంటే మెంటల్ హెల్త్ ఉంది అనుకోవడం భ్రమ. మెంటల్ హెల్త్ అంటే కేవలం డిజీజ్ లేకపోవడమే కాదు, వెల్ బీయింగ్ ఉండాలి. వెల్ బీయింగ్ అంటే మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇది అంత ఈజీగా రాదు. ఇప్పుడు మేము మాట్లాడుతాం, మాకు ఒకసారి మెంటల్ హెల్త్ ఉండదు. మెంటల్ హెల్త్ అనేది ఒక ప్రాక్టీస్, ఒక స్కిల్, ఇది ఒక అవసరం. ఈ సాధన ఎందుకు మీకు అవసరం, మీకు ఎందుకు చెప్తున్నామంటే స్టేట్ కాదు, అవునా? ఈరోజు పేరెంటింగ్ చేసినా రేపు ఫ్రీ అయిపోతారా? ఎల్లుండి చేస్తే అయిపోతుందా? ఒక 5 ఇయర్స్ చేస్తే అయిపోతుందా? కాదు. ఇది కంటిన్యూస్ పేరెంటింగ్ అనేది ఒక అడ్వెంచర్, ఇది ఒక ఈవెంట్. యాక్చువల్గా ఈవెంట్ ఎట్లా ఉండాలి? బాగా మెమరబుల్గా ఉండాలి, ఎంజాయబుల్గా ఉండాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది పేరెంట్స్ స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతారు పేరెంటింగ్. ఈ పేరెంటింగ్ స్ట్రెస్ఫుల్ కాకుండా ఛాలెంజింగ్గా తీసుకోవాలని, మీ మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ చేయాలని ఉద్దేశంతో ఇది ఒకటి ఇల్నెస్ వెల్నెస్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇందులో ఏంటంటే లెఫ్ట్ సైడ్ పోతుంది అనుకోండి, ఇల్నెస్కి వెళ్ళిపోతారు. ఇటు రైట్ సైడ్ వస్తే వెల్నెస్. ఇల్నెస్ ఏంది? వెనక్కి వెళ్తున్నప్పుడు, లెఫ్ట్ సైడ్ వెళ్తున్నప్పుడు డిజీజ్ వస్తుంది, భయము, ఒక తెలియని యాంగ్జైటీ గురి అవుతుంటారు, డిప్రెషన్ సార్ చెప్తున్నారు. ఇటువైపు వెళ్తుంటే అంత ఇల్నెస్. రైట్ సైడ్ వచ్చింది అనుకోండి, మెంటలీ స్ట్రాంగ్ ఉన్నట్టు. అయితే మీ జర్నీ ఎక్కడ నుండి ఉండాలి? లెఫ్ట్ సైడ్ ఉండాలా, రైట్ సైడ్ ఉండాలా?